హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి ఇటీవలే జూనియర్ ఇంజనీర్స్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగినది. ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క వివరాలు మరియు how to apply, ఎలా అప్లై చేయాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. చూడండి, పోస్టులు వచ్చేసరికి recruitment for the posts of junior engineers and depot material superintendent, chemical and metallurgical assistant. చూడండి, జేఈస్ ఏవైతే జూనియర్ ఇంజనీర్స్ ఉన్నాయో అవి టైప్స్ ఏంటంటే డిపోట్ మెటీరియల్ సూపరింటెండెంట్ ఒక రకమైన పోస్టు, తర్వాత కెమికల్ అండ్ మెటలర్జికల్ అసిస్టెంట్, ఈ రకాలైన పోస్టులు ఉండడం జరిగినది. అయితే ముందుగా మనం వివరాలు వచ్చేసరికి వీళ్ళు పేజ్ నెంబర్స్తో సహా ఇవ్వడం జరిగినది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏజ్ రిలాక్సేషన్ అంటే నువ్వు 9 to 10వ పేజీ చూసుకోవాలని చెప్పి ఇలా ఒక్కొక్క వివరాలు సెపరేట్ సెపరేట్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకోండి, గమనించండి. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూడండి, ఫస్ట్ పేజీలో ఫస్ట్ 4 పేజెస్ ఏంటంటే ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చాడు. తర్వాత 4 నుండి 6వ పేజీ వరకు ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. తర్వాత జనరల్ ఇన్స్ట్రక్షన్ వచ్చేసరికి 6 నుండి 8. అలా వీళ్ళు మనకి ఇండెక్స్ అంటాం కదా, ఇండెక్స్లో ఇవన్నీ జనరల్గా ఇస్తారు, మనకు తెలిసిందే. సో మనం ఓవరాల్గా ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇంపార్టెంట్ డేట్స్ చూడండి, అది మనకు చాలా ఇంపార్టెంట్. నోటిఫికేషన్ డేట్ వచ్చేసరికి, అదే నోటీస్, ఎంప్లాయ్మెంట్ నోటీస్ వచ్చేసరికి 4/10/2025. ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి మనం చేసుకోవడానికి అవైలబిలిటీలో ఉంది అంటే 31/10, 10వ నెల 31 నుంచి మనకు అందుబాటులోకి వచ్చింది. మరి చివరి తేదీ వచ్చేసరికి ఏంటంటే అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి చివరి తేదీ 30/11. ఎప్పుడు కూడా మనకు 1 మంత్ ఇస్తారు. చూడండి, 31/10లో స్టార్ట్ అయింది, 30/11తో క్లోజ్ అవుతుంది అది. Next last date of fees payment వచ్చేసరికి ఇంకో 2 డేస్ ఎక్స్టెన్షన్ ఉంది, 12/2 వరకు ఫీజు పేమెంట్. మనం అప్లికేషన్ 11వ నెల 30 సబ్మిట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే చివరి తేదీ మ్యాక్సిమం తేదీ అంతవరకు ఎవరు కూడా ఉండకూడదు. మ్యాక్సిమం 25 బిలో అప్లై చేసుకోవడం చాలా ఉత్తమం, ఎందుకంటే తర్వాత సర్వర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళు మనకి ఎంతవరకు అర్హత ఇచ్చారంటే అది 2/12/2025 వరకు కూడా ఫీజు చెల్లించుకోవచ్చు. నెక్స్ట్ మాడిఫికేషన్స్ కరెక్షన్స్ వచ్చేసరికి 3/12 నుండి 12/12 వరకు ఇవ్వడం జరిగినది.
ఇవన్నీ చూడండి. నెక్స్ట్ స్క్రైబ్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఏంటంటే వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఇవన్నీ కూడా పోర్టల్ వచ్చేసరికి 13/12/2025 నుండి 17/12 వరకు కూడా వాళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. అది ఒకసారి చూసుకోండి. మరి టైప్స్ ఆఫ్ పోస్టులు వచ్చేసరికి చూడండి, junior engineer, depot material superintendent and superintendent, next ఆ తర్వాత కెమికల్ మెటలర్జికల్ అసిస్టెంట్. ఈ యొక్క పోస్ట్ వచ్చేసరికి level 6 post, starting grade pay వచ్చేసరికి 35,400. ఏజ్ వచ్చేసరికి 18 to 33 years, 18 నుండి 33 సంవత్సరాల వరకు. రిలాక్సేషన్స్ అన్నీ కూడా వర్తిస్తాయి. టోటల్ వేకెన్సీ 2569 పోస్టులు. చూడండి, ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసరికి candidates waiting for final results, అంటే ఎవరైతే ప్రజెంట్ చదువుతూ ఫైనల్ ఇయర్ రిజల్ట్స్ కోసం ఫైనల్ ఇయర్ అంతా పూర్తయిపోయి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళు, అంటే కోర్స్ పూర్తి అయిపోయింది కదా అని ఎలిజిబుల్ అనుకోకూడదు. అదే చెప్తున్నాడు అక్కడ, candidate waiting for final results అంటే కోర్స్ పూర్తి అయిపోయినా ఫైనల్ రిజల్ట్స్ నువ్వు ఎగ్జామ్ రాసేసినా కానీ ఫైనల్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుంటే ఎలిజిబుల్ కాదు. మనకి ఏదైతే నోటిఫికేషన్ ముందు సర్టిఫికేట్ పొంది ఉంటారో అటువంటి వాళ్ళే ఎలిజిబుల్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఆ తర్వాత చూసినట్లయితే క్యాండిడేట్స్ ఒక ఆర్ఆర్బి బోర్డును మాత్రమే ప్రిఫర్ చేసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ మనకు మొత్తం బోర్డులో ఏదో ఒక బోర్డు మాత్రమే, అందుకని ఎక్కువైతే రిజెక్ట్ అవుతుందని చెప్పి మనకు చెప్పడం జరిగింది. చూడండి, multiple application for different RRBs or same RRB will lead to rejection. గమనించారా? అది సేమ్ ఆర్ఆర్బి కానీ డిఫరెంట్ ఆర్ఆర్బీస్లో కానీ మల్టిపుల్ అప్లికేషన్ పెడితే మాత్రం రిజెక్ట్ అవుతుంది, గమనించాలి. ఎవరు కూడా తెలిసి అయినా తెలియకైనా అది చేయకూడదు. ప్రజెంట్ ఆన్లైన్ అవ్వదు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ డిఫరెంట్ ఆర్ఆర్బీలో ట్రై చేసి ఏమైనా అలా కూడా చేయకూడదని చెప్పి వాళ్ళు ముందే మెన్షన్ చేయడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్స్ అన్నీ కూడా అందరికీ అందుబాటులో ఉంటాయి. ఎవరెవరైతే SC, ST, OBC, non creamy layer, EWS వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. మెడికల్ ఫిట్నెస్ వాళ్ళు రిలేటెడ్గా మనకి ఇవ్వడం జరుగుతుంది, దానికి రిలేటెడ్గా మెడికల్ ఫిట్నెస్ ఉండాలి, గమనించండి. నెగిటివ్ మార్కింగ్ ఉంది, 1/3 నెగిటివ్ మార్కింగ్. మరి షార్ట్ లిస్టింగ్ ఎలా చేస్తారంటే నార్మలైజేషన్ మార్క్స్ ద్వారా చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
నెక్స్ట్ చూడండి, మెడికల్ కేటగిరీ వచ్చేసరికి A3, B1, C1. Medical category B1 అంటే చూడండి, B1 B2 వచ్చేసరికి ఏంటంటే 6. ఫస్ట్ A3 చూడండి, 6/9 ఏంటంటే వితౌట్ గ్లాసెస్ మెయిన్, అది అక్కడ గుర్తుపెట్టుకోండి. అక్కడ ఇక్కడ వచ్చేసరికి B1 వచ్చేసరికి ఏంటంటే 6/9, 6/12 with or without, with గ్లాస్తో నీకు ఎలిజిబుల్ ఉంది B1. C1 మరి B1 ఉండేటప్పుడు C1 ఎలాగో ఉంటుంది అది అక్కడ. అయితే C1కి B1కి తేడా ఏంటంటే సిలో కలర్ బ్లైండ్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ వస్తారు. నెక్స్ట్ డిజేబిలిటీ వాళ్ళు కూడా సి మెడికల్లోకి వస్తారు, గమనించండి. అది మెడికల్ కేటగిరీ. ఏజ్ గ్రూప్ వచ్చేసరికి చూడండి ఎవరెవరు అంటే ఇక్కడ వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, యూఆర్ వాళ్ళు అయితే 2/1/1993 తర్వాత 3 కన్నా ముందు పుట్టి ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ కాదు. యూఆర్ వాళ్ళు మ్యాక్సిమం age limit ఎక్కడ ఇచ్చారు చూడండి. యూఆర్ వాళ్ళు 1993 2వ తేదీ 1వ నెల అంటే చూడండి 1వ తేదీ 1వ నెలను కానీ వాళ్ళు పుట్టుంటే వాళ్ళు ఇన్ఎలిజిబుల్. అదే 3వ తేదీ 1వ నెల 93లో పుట్టుంటే ఎలిజిబుల్, అది దాని అర్థం. 2/1/1993 కన్నా ముందు పుట్టి ఉండకూడదు, అంటే వారి డేట్ ఆఫ్ బర్త్ అంతకన్నా ముందు అయితే వాళ్ళు అర్హత కాదు, ఎందుకంటే ఏజ్ అయిపోయిందని దాని అర్థం. అదేవిధంగా సేమ్ ఓబీసీ అయితే 90, 2/1/1990 కన్నా ముందు అయితే వాళ్ళు ఇన్ఎలిజిబుల్. అదే ఎస్సీ ఎస్టీ అయితే 2/1/1988 కన్నా ముందు అయితే వాళ్ళు ఇన్ఎలిజిబుల్, దాని అర్థం అది. మరి రిలాక్సేషన్ వచ్చేసరికి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఉంది, ఓబీసీ నాన్ క్రిమినల్ ఇయర్ వారికి 3 ఇయర్స్ ఉంది, గమనించండి. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే 3 ఇయర్స్. నెక్స్ట్ అదే ఎక్స్ సర్వీస్ మ్యాన్ యూఆర్కి 3 ఇయర్స్, ఎక్స్ సర్వీస్ మ్యాన్ OBC కూడా 6 ఇయర్స్ ఉంది ఓబీసీ నాన్ క్రిమినల్ ఇయర్ వారికి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 8 ఇయర్స్ ఉంది, గమనించండి. అదేవిధంగా ఇన్ సర్వీస్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా రిలాక్సేషన్స్ ఉన్నాయి. Next education qualification, relevant education qualification అనేది రెలవెంట్ ఇంజనీరింగ్ డిగ్రీ కలిగి ఉండాలి. మరియు BSc physics and physics with chemistry, metallurgical అసిస్టెంట్కి అయితే బీఎస్సీ ఫిజిక్స్ విత్ కెమిస్ట్రీ కలిగి ఉండాలి.
నెక్స్ట్ ఈ యొక్క ఎబ్రివేషన్స్ ఇవ్వడం జరిగింది. మోడ్ ఆఫ్ పేమెంట్ చూడండి, ఆన్లైన్ ఫీ పేమెంటే మనకు చెప్పడం జరిగింది. అది ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ, యూపీఐ కానీ, ఆఫ్లైన్ అనేది లేదు. చూడండి, స్పెసిఫిక్గా ఇచ్చేసాడు, త్రూ ఆన్లైన్ మోడ్ ఓన్లీ అని ఇచ్చాడు. నెక్స్ట్ రిమైనింగ్ అబ్రివేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మైనారిటీస్, ఈబీసీ. నెక్స్ట్ రిజర్వేషన్ గురించి, హారిజాంటల్ రిజర్వేషను, వెర్టికల్ రిజర్వేషను వాటి గురించి కూడా మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. చూడండి అది. Next ex service man quota, disabilities quota, person with bench mark disabilities, ఏ ఏ రకమైన డిజేబిలిటీస్ ఏ విధంగా వస్తాయని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది, గమనించండి. చూడండి, CBT 1 90 minutes. Scribe వాళ్ళకైతే, అది ఎవరైతే స్క్రైబ్ అని పెట్టుకుంటారో డిజేబిలిటీ ఉంటారో వాళ్ళకైతే 120 మినిట్స్. చూడండి, మనకు టైం వచ్చేసరికి 90 మినిట్స్, క్వశ్చన్స్ వచ్చేసరికి 100 క్వశ్చన్స్. అందులో చూడండి, మ్యాథమెటిక్స్ నుండి వచ్చేసరికి 30 వస్తాయి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 25, అవేర్నెస్ వచ్చేసరికి 15, సైన్స్ వచ్చేసరికి 30. మొత్తం మీద 90 క్వశ్చన్లు, అదే 90 నిమిషాలు 100 క్వశ్చన్స్. ఓబీసీ వాళ్ళకి 30% రావాలి, ఎస్సీ వాళ్ళకి 30% రావాలి, ఎస్టీ వాళ్ళకి 25% రావాలి. అదేవిధంగా సెకండ్ సిబిటి 2 వచ్చేసరికి ఏంటంటే 120 నిమిషాలు. అదే స్క్రైబ్ని పెట్టుకునే వాళ్ళకైతే 160 నిమిషాలు ఇవ్వడం జరుగుతుంది. క్వశ్చన్స్, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసరికి 150 క్వశ్చన్లు. అందులో same general awareness, next remaining concerned syllabus, మనకు కోర్ ఏదైతే ఇంజనీరింగ్ పెట్టుకుంటారో వాటికి రిలేటెడ్గా అడగడం జరుగుతుంది. అదేవిధంగా బీఎస్సీ గ్రాడ్యుయేషన్ మీద అయితే ఫిజిక్స్ విత్ కెమిస్ట్రీ అయితే ఆ రిలేషన్ సిలబస్లో, సారీ, ఆ రిలేటెడ్ సిలబస్ నుండి ప్రశ్నలు రావడం జరుగుతుంది. చూడండి, CBT 2లో వచ్చేసరికి ఏంటంటే అవేర్నెస్, జనరల్ అవేర్నెస్ 15 మార్కులు, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ 15 మార్కులు, బేసిక్ కంప్యూటర్ అండ్ అప్లికేషన్ 10 మార్కులు, బేసిక్ ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ 10 మార్కులు, టెక్నికల్ ఎబిలిటీస్ 100 మార్క్స్.
టెక్నికల్ ఎబిలిటీస్ అంటే కన్సర్న్డ్ సబ్జెక్ట్ గమనించాలి. మిగిలినవన్నీ కలిపి 50 మార్కులు, కన్సర్న్ సబ్జెక్ట్ 100 మార్కులు, మొత్తం మీద 150 మార్కులు. టైం వచ్చేసరికి 120 నిమిషాలు. చూడండి, మనకి రెలవెంట్ ఇంజనీరింగ్ డిగ్రీస్ అన్నీ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, mechanical engineering, production engineering, automobile engineering, ఇవన్నీ ఇంజనీరింగ్ డిగ్రీస్ అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా BSc in civil engineering 3 years కానీ అన్ని ఇంజనీరింగ్. నెక్స్ట్ ఆ తర్వాత బీఎస్సీ కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్ రెండు కలిగి, ఆ రెండు కాంబినేషన్తో కలిగి ఎవరైతే ఉన్నారో ఎంపీసీ ఉంటారు కదా, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, వాళ్ళు మాత్రం ఈ యొక్క మెటలర్జికల్ అసిస్టెంట్కి ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు. దానికి వాళ్ళు అప్లై చేయవచ్చు. నెక్స్ట్ నార్మలైజేషన్ ఏ విధంగా చేస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది, గమనించగలరు. నెక్స్ట్ ఆ తర్వాత అప్లై చేసే విధానం, ఫోటో ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా నార్మల్గా చూడండి, క్యాప్ పెట్టుకోకూడదు. నెక్స్ట్ ఆ తర్వాత వైట్ బ్యాక్గ్రౌండ్తో, వైట్ లేదా బ్లూ బ్యాక్గ్రౌండ్తో ఇక్కడ ఇస్తారు, ఒకసారి గమనించండి. సిగ్నేచర్ బ్లాకింగ్ పెన్ ఉండాలి. నెక్స్ట్ చూడండి, ఫోటోకి అయితే అక్కడ కూడా మనకు మెన్షన్ చేయడం జరుగుతుంది, live photo capturing the candidates during application. Next ఆ తర్వాత సిగ్నేచరు ఇవన్నీ కూడా ఫోటో జేపీఈజీ ఫార్మాట్లో ఉండాలని చెప్పి మనకు అడగడం జరిగింది, గమనించండి. చూడండి, ఈ యొక్క సిగ్నేచర్ స్పెసిఫికేషను, ఫోటో స్పెసిఫికేషన్ అన్నీ కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ విధంగానే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, గమనించండి. Photo size, next signature size కూడా పర్టికులర్గా ఆ పర్టికులర్ సైజులోనైతేనే ఎలిజిబిలిటీ వస్తుంది, అప్లోడ్ అవుతుంది. మనకు డిఫరెంట్ ఆర్ఆర్బీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్ఆర్బీస్లో వేకెన్సీస్ను చూసుకొని మీరు అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. చూడండి, ఇన్వాలిడ్ ఏ అప్లికేషన్ ఎటువంటివి అవుతాయంటే మల్టిపుల్ అప్లికేషన్స్ కానీ, నెక్స్ట్ ఏవైతే ఫోటో నీట్గా లేకుండా ఉంటుందో అటువంటివి కూడా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫోటో నీట్గా ఉండాలా, గుర్తుపెట్టుకోండి. Photo image of the candidate will lead to rejection అని చెప్పి మెన్షన్ చేస్తారు చూడండి.
ఇవన్నీ వివరాలు అన్నీ కూడా కిందన మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి రిలాక్సేషన్ గురించి ఇవన్నీ ఒకసారి గమనించండి. నెక్స్ట్ ఆ తర్వాత చూడండి, ఇది పోస్ట్ పారామీటర్స్ ఇవ్వడం జరిగింది. నేమ్ ఆఫ్ the post వచ్చేసరికి చూడండి, జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అవుతుంది. సబ్ డిపార్ట్మెంట్ ఏంటి, మెడికల్ స్టాండర్డ్ ఏంటి, C1. Next ఆ తర్వాత చూడండి, వాళ్ళకి ఉండే మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అనేది ఇక్కడ అంతా మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ రకాల పోస్టులుగా అదేవిధంగా ఇచ్చారు చూడండి. Junior engineer carriage and wagon, junior engineer mechanical workshop. చూడండి, ఎవరైతే సి మెడికల్ కలిగి ఉంటారో వాళ్ళు కలర్ బ్లైండ్ ఇది కలిగి ఉంటే వాళ్ళు పర్టికులర్గా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండే వర్క్షాపులు ఇటువంటి వాటిని వాళ్ళు ముందు ప్రిఫర్ చేసుకుంటే ఉత్తమం. వర్క్షాప్కి ఏంటంటే సి మెడికల్ కూడా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అటు A3 medical కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏవైతే ట్రాక్ మిషన్ ఇటువంటివి, కానీ మ్యాక్సిమం అవకాశం ఉన్నంత మేరకు ఫస్ట్ వర్క్షాపు, ప్రొడక్షన్ యూనిట్ ఇటువంటివి ఇచ్చుకోవడం ఉత్తమం. తరువాత ఏవైతే ఈ వర్క్ రిలేటెడ్ ఉంటాయో ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, జనరల్గా చెప్తున్నా. అయితే పర్టికులర్గా కలర్ బ్లైండ్ ఇటువంటి వాళ్ళు మాత్రం ఫస్ట్ ఏంటంటే ఈ యొక్క వర్క్షాప్ రిలేటెడ్గా చూజ్ చేసుకుంటే మంచిది. నెక్స్ట్ చూడండి, chemical and metallurgical assistant mechanical department వాళ్ళు B1 medical అడగడం జరిగింది, గమనించండి. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి, BSc degree physics and chemistry with minimum 45% marks recognized university or institute with any one of the following: BSc physics as a major specialization and honours subject chemistry as a subject. Next B BSc with chemistry as a major specialization, honours subject B physics as a one of the subject, లేదా BSc with any other science subject including but limited mathematics and mathematical statistics as a major or specialization. ఇవి తప్పనిసరిగా కలిగి ఉండాలి. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తప్పనిసరిగా కలిగి ఉండాలని చెప్పి మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో రిమైనింగ్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఇన్ఎలిజిబుల్, గమనించండి. బయాలజీ కానీ హెచ్ఈసి వాళ్ళు కానీ ఈ యొక్క జూనియర్ ఇంజనీర్ పోస్టుకు ఇన్ఎలిజిబుల్. చూడండి, ఇక్కడ క్లారిటీగా ఇవ్వడం జరిగింది. Junior engineer type of post mechanical level అన్నీ కూడా లెవెల్ 6 పోస్టులు, గమనించండి.
సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మీరు ఏదైతే అప్లై చేయదలుచుకుంటున్నారో ఆ పోస్ట్ మీరు అప్లై చేసే బోర్డులో ఉందా లేదా, ఇంకా ఎక్కడైనా ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా ఒకసారి చూసుకొని వెరిఫై చేసుకొని అప్లై చేసుకోండి. ఇంకా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మరో వీడియోలో ఆ యొక్క వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you, thank you to all, thank you very much.